విద్యుత్ కాంతులతో అద్భుతమైన లైటింగ్తో మన ఒంగోలు calvary temple లో ఈరోజు విద్యార్థుల సదస్సు. ఫిబ్రవరి అనగా మీకు ముందుగా గుర్తొచ్చేది ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయి, ఓన్లీ స్టూడెంట్స్.
కీర్తన పాడేదా నా యేసయ్యా.
చూడండి లోపల అంతా సింగింగ్ సింగింగ్ కూడా చాలా బాగా పాడుతున్నాడు.
మీడియం పాడండి.
స్టూడెంట్స్ అందరి చేత కూడా పాడిస్తున్నాడు.
నా యేసయ్యా.
నేను కూడా సింగింగ్ సింగింగ్ చేస్తున్నాను.
మళ్ళీ
లోపాలను చూసి నిరుత్సాహపడకండి, నీరు గారిపోకండి.
సింగింగ్ అయిపోయిన తర్వాత వాక్యం, సతీష్ అన్న వాక్యం చెప్తున్నాడు.
మా పిల్లలు ప్రార్థన చేశారు, ప్రభు నీ
అద్భుతమైన మెసేజ్ ఇచ్చాడు స్టూడెంట్స్ అందరికీ. అందరితో సతీష్ అన్న ఫోటో దిగాడు కలిసి.
calvary temple ఒంగోలు మందిరంలో ఉన్న విద్యార్థులు తల్లిదండ్రులతో
చూడండి మిడిల్లో సతీష్ అన్న ఉన్నాడు. ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియోలో విద్యార్థుల సదస్సు గురించి వ్లాగ్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను.
ఆ పాడు అందరూ. ఆ కొత్త కీర్తన పాడేదా నా యేసయ్యా. మీడియం పాడండి. నా యేసయ్యా. మళ్ళీ
అద్భుతమైన సింగింగ్తో మాకు కూడా ఎలా పాడాలి ఏంటి అన్నది మాకు నేర్పించడం జరిగింది. అసలు ఎంత బాగా అద్భుతంగా పాడుతున్నాడంటే లైవ్లో చూసాం కల్లారా. కొంచెం ఫన్నీగా కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది. అయితే ప్రతి ఒక్కరూ కూడా మ్యాక్సిమం పాడటానికే ట్రై చేశారు. చాలా అంటే చాలా బాగా జరిగింది ఈ సింగింగ్.
సరే, పెద్దోడంటే ఒకటి, రైట్? చిన్నోడంటే మూడు, మధ్యోడంటే రెండు. ఓకే, ఇప్పుడు మీరు చెప్పండి, సహజంగా ఏ కుటుంబంలో అయినా ముగ్గురు బిడ్డలు ఉన్నట్లయితే ఎక్కువగా ఎవరు ప్రేమించబడతారో ఇప్పుడు మీరేం చూపించండి.
ఊర్లో ఎక్కువగా ఎవరిని ఇష్టపడతారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మూడోవాడు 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 రెండోవాడు మూడోవాడే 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 మూడోవాడే. పాపం కష్టపడతారు.
అందరూ మూడే వాడే అని చెప్పి మూడు ఏళ్ళు చూపించారు ఫ్రెండ్స్. నేను కూడా మూడే వాడేనే చెప్పాను.
ఒకటి ఒకటి అని చెప్పి మూడోవాడు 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 మూడోవాడు.
సతీష్ అన్న వాక్యం చెప్పడం కూడా అయిపోయింది. ఫుల్గా చూపించలేం కానీ కొంచెమే చూపించాను.
లోపాలను చూసి నిరుత్సాహపడకండి, నీరు గారిపోకండి. మా పిల్లలు ప్రార్థన చేశారు, ప్రభు నీ కోసం మేము జీవిస్తామని, నిన్నే సేవిస్తామని. ఆ గొప్ప భాగ్యము దేవుడు మా పిల్లలకి ఇస్తాడో నమ్మాల్సిందిగా కోరుతున్నాను. ముగింపు ప్రార్థన చేస్తాను, ప్రార్థన ఏకీభించండి.
ఎప్పుడైతే ప్రార్థన చేశారో దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు చేయడం జరిగింది. అలాగే దైవజనుల వలె మీరు కూడా ప్రార్థన చేయాలి. మీరు కూడా గొప్ప కార్యాలు దేవుని ద్వారా గొప్ప అద్భుతమైనటువంటి కార్యాలు చేయాలి, చూడాలి.
ఎంతోమంది కలిసి ప్రార్థన చేసిన ఆ పెన్స్ని ప్రతి ఒక్కరికి స్టూడెంట్స్కి ఇస్తున్నారు. చూడండి, చాలామంది అంటే చాలామంది ఉన్నారు. క్యూ లైన్ చూడండి ఎంత దూరం ఉందో. ఈ చర్చిలో కెపాసిటీ చెప్పే కదా ఐదు వేల ఐదు వందల మంది ఉంటారు.
చిన్నపిల్లలు ముందండి, పెద్దవాళ్ళు వెనక్కి రండి.
ఆ లైన్ చూసుకుంటా పోతుంటే ఓ చాలా దూరం, ఎక్కడైతే ఎండింగ్ దాకుందో చర్చి అంత దూరం మాత్రం ఉన్నారు.
స్టేజ్ మీద చిన్నపిల్లలందరూ ముందుకు రండి. స్టెప్స్ మీదకి రండి,
వీళ్ళంతా కంప్లీట్ అయిపోయేసరికి చాలా టైం పడుతుంది. వీళ్ళే కాదు బాయ్స్ కూడా ఉన్నారు.
స్టెప్స్ మీద రండి.
ప్రజెంట్ గర్ల్స్కి మాత్రమే ఇస్తున్నారు పెన్స్ గిఫ్ట్ ఇవ్వటం మాత్రం. చూడండి, మీకు పూర్తిగా చూపిస్తున్నాను అంతా కూడా. మొత్తం ఆ స్క్రీన్లోనే మీకు పెద్ద స్క్రీన్లో కనిపిస్తుంది చూడండి. పెన్స్ తీసుకున్న వాళ్ళంతా ఆ స్టేజ్ పైకి వెళ్ళిపోతున్నారు. కిందుండి సతీష్ అన్న చేతుల మీద ఇస్తున్నారు.
అమ్మ ఇటు రండి,
ఇటు సైడ్ చూడండి, మొత్తం బాయ్స్ వెయిట్ చేస్తున్నారు, మాకెప్పుడు ఇస్తారు మాకెప్పుడు ఇస్తారు అని బాయ్స్ అంతా వెయిట్ చేస్తున్నారు.
జస్ట్ లైన్లో అందరండి, లైన్లో వచ్చేసేయండి.
మనతో పాటు వచ్చిన కుర్రోళ్ళు కూడా చూడండి, గుంట నక్కల్లాగా పెన్నుల కోసం లైకులు అయ్యి అంటూ చూపిస్తున్నారు.
అద్భుతమైన చక్కని స్తుతి ఆరాధన ప్రతి ఆదివారం కలిగి ఉన్నాం. ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటలకు మొదటి ఆరాధన,
కానీ పెన్నుల కోసం చాలా వెయిట్ చేస్తున్నాం. టైం మాత్రం పదిన్నర దాటిపోయింది.
ఉదయం పది గంటలకు రెండవ ఆరాధన, సాయంకాలం ఆరు గంటలకు మూడవ.
ప్రజెంట్ మాత్రం బ్రేక్ ఇచ్చారు పెన్స్ ఇచ్చే ఇవ్వటం. ఎట్టకేలకు బాయ్స్కి పెన్స్ ఇవ్వటం సతీష్ అన్న స్టార్ట్ అయింది. మన వాళ్ళు ఆల్రెడీ లైన్లో వెళ్ళిపోతున్నారు. లైన్లో వెళ్ళిపోయి సతీష్ అన్న దగ్గర మేము పెన్ను తీసుకునేటప్పుడు ఫొటోస్ మాత్రం తీయమన్నారు. కానీ అది కుదిరిద్దో లేదో చూడాలి. మ్యాక్సిమం తీయడానికి ట్రై చేస్తాను. చూడండి, వెళ్ళిపోయి నుంచున్నారు. నుంచున్న తర్వాత సతీష్ అన్న సెంటర్లో వచ్చేసి చూడండి అక్కడ కనిపిస్తున్నాడు. సెంటర్లో వచ్చేసి వాళ్ళందరితో కలిసి గ్రూప్ ఫోటో తీసుకుంటాడు. సింగిల్ సింగిల్గా తీసుకోవడానికి కరెక్ట్గా టైం చాలా పడుతుంది.
calvary temple Ongole మందిరంలో ఉన్న విద్యార్థులు, చిన్న బిడ్డలు చదువుకుంటున్న వారందరితో కలిసి దైవజనులు
ఇక్కడ ఇంచుమించు ఒక రెండు వేల ఐదు వందల మంది స్టూడెంట్స్ వచ్చున్నారు. ఈ స్టూడెంట్స్ అందరితో పెన్స్ ఇవ్వటం అంటే ఇది ఇంపాసిబుల్ అయ్యే టాస్క్.
వారికి చక్కని పెన్ను ఇవ్వటం వారికి సమయంలో ఇవ్వటం, అలాగే వారి సంతోషంతో పాలు పంచుకోవడం మొదటి
కాబట్టి అందరికీ ఫాస్ట్ ఫాస్ట్గా ఇచ్చేసి వాళ్ళని వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కనుక తొందరగానే కంప్లీట్ చేసేస్తారు.
ఎవరు కూడా మందిరంలో ఉన్న వాళ్ళందరూ దగ్గరగా.
ఫైనల్గా పెన్నులు తీసేసుకున్నారు మన కుర్రవాళ్ళు. పెన్నులు తీసుకున్నారు, అయిపోయింది. మేము బయలుదేరి కూడా వెళ్ళిపోతున్నాం. చూడండి, ఎంట్రన్స్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. వీడియో ఫస్ట్లో చూపించాను. చాలా కాస్ట్లీగా చేయించారు. లాంగ్ షాట్ నుంచి నైట్ వ్యూ మటుకి చాలా బాగుంది చర్చి. స్టార్స్ కానివ్వండి, ఇవన్నీ క్రిస్మస్కి చేసినవి. నైట్ పూట మీకు లాస్ట్ టైం నైట్ వ్యూ మీకు చూపించలేదు కనుక ఇప్పుడు మాత్రం చూపిస్తున్నాను. రాత్రి ఒక చిన్నపాటి ఫంక్షన్ లాగా, ఒక సంబరం లాగా బాగా జరుగుతుంది.
కుమార్ గారు వచ్చారు. ప్రేయర్ చాలా బాగా జరిగింది. ఆ సందుట్లో పెన్ ఇచ్చి హాల్ బెస్ట్ చెప్పాడు. మీరు కూడా రావాల్సింది, మిస్ అయిపోయారు. Best luck before time.